చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల తన టీడీపీకి రాజీనామా చేస్తున్నట్టు మైనార్టీ నాయకులు కరిముల్లా తెలిపారు. స్థానిక కేబీ రెస్టారెంట్లో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
తొందరగా కొంచెం తొందరగా. ఈరోజు నేను ఆహ్వానించగానే ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకి మరియు నా ఆత్మీయ మిత్రులకి అందరికి కూడా ఉద్యమ అభివందనాలు. నేను ప్రకాశం జిల్లా రాజకీయాల్లో విద్యార్థి దశ నుండి యువజన రాజకీయాల్లో పలు పదవుల్లో పనిచేసినటువంటి నేపథ్యం కలిగినటువంటి ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిగా నేను పుట్టినటువంటి ముస్లిం సామాజిక వర్గానికి ఎంతో కొంత బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో 2005 నుండి కూడా ప్రకాశం జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. 2005లో సునామీ వచ్చినప్పుడు విరాళాలు సేకరించి అప్పటి నుంచి ఆ తర్వాత యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని విభజించినటువంటి అన్యాయంగా అక్రమంగా రాష్ట్రం నుండి గంటి వేయబడినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ యొక్క కాంగ్రెస్ పార్టీని వీడి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర విభజన హామీ చట్టాల్ని అమలు చేస్తారనేటువంటి ఉద్దేశంతో పోలవరాన్ని కట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారనేటువంటి ఒక నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకి అండగా నిలబడతారనేటువంటి ఒక ఆశతో మరి ఆ రోజు టీడీపీ పార్టీలో చేరటం జరిగింది. 4.5 సంవత్సరాలు అయినప్పటికి కూడా ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరుల్ని రిప్రజెంట్ చేస్తూ ఒక ప్రతినిధిగా ఒక మంత్రిని ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం నాయకత్వం ఎన్నుకోకపోవడం నిజంగా చాలా బాధ వేసినటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఏదైతే ఈ భారతదేశంలో భిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఒక దేశం ఇది. ఈ దేశంలో హిందూ ముస్లింలు భాయి భాయిగా మరి జీవిస్తున్నటువంటి నేపథ్యం. ఇటువంటి భారతదేశంలో ఒక మతతత్వ పార్టీ, ఒక మతానికి కొమ్ము కాసేటువంటి పార్టీ, మతోన్మాదం కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలాలు కలిగినటువంటి మనోవాద సిద్ధాంతాన్నే తన రాజ్యాంగంగా మలుచుకున్నటువంటి బీజేపీ పార్టీ. అటువంటి బీజేపీ పార్టీ యొక్క నిరంకుశ వైఖరిని మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించారని, మోడీని మరి మోడీ హటావో దేశ్కో బచావో అనేటువంటి నినాదాన్ని 2019 ముందు ఆయన ఎత్తుకొని ప్రతి చోట కూడా ధర్మ పోరాట దీక్ష అని చెప్పి సభలు పెట్టడం జరిగింది. ఆ ధర్మ పోరాట దీక్షల్లో బ్లాక్ బెలూన్స్ ఎగరవేసి నిరసనని వ్యక్తం చేయడం జరిగింది. ముస్లింల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు గారు కాపాడతారని చెప్పి ఈ రాష్ట్ర టీడీపీ నాయకత్వం కాపాడుతుందని చెప్పి నమ్మి 2019లో కూడా మరి టీడీపీ పార్టీలోనే ఉండి టీడీపీ పార్టీకి సేవ చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఒకే పార్టీకి కట్టుబడి ఉండాలనేటువంటి సిద్ధాంతంతో నేను ఏనాడు కూడా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలో అధికారాన్ని అనుభవించాలనేటువంటి ఉద్దేశం ఉన్నవాడినైతే మరి 2019కి రాగానే వైఎస్ఆర్సీపీలో నాకు గేట్లు తెరుచుకొని ఉండేవి. కానీ అటువంటి ఆలోచన చేయకుండా నాకున్నటువంటి మిత్రబృందం కానివ్వండి, మా మత పెద్దలు కానివ్వండి, మా యొక్క కుటుంబం కానివ్వండి, ఏదైతే ముస్లిం సామాజిక వర్గ ఆత్మగౌరవాన్ని కాపాడుతూ రాజకీయాలు చేస్తూ ఉన్నామో ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి విద్యావంతుడిగా ఉన్నటువంటి నేను MA politics, MA social work, master of లాని complete చేసి ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి నేను ఈ సమాజానికి ఒక మంచి దిక్సూచిగా ఉండాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఏదైతే టీడీపీ పార్టీ ఎన్డీఏలో కలవడం, టీడీపీ, బీజేపీ, జనసేన యొక్క కూటమి నన్ను తీవ్రంగా బాధించింది. మీరు 2014లో కలిసినప్పుడు ఏ ఒక్క హామీని నెరవేర్చినటువంటి బీజేపీ మీద నమ్మకం పెట్టుకోవడం అనేది కేవలం ఇది చంద్రబాబు గారి యొక్క రాజకీయ అవసరం కోసం అవకాశం తీసుకోవడం తప్ప ఈ రాష్ట్ర క్రైస్తవ మైనార్టీ సోదరుల మీద నిజమైనటువంటి ప్రేమ ఆయన చూపిస్తున్నారనేటువంటి భావన నాకు కలగలేదు. ఏదైతే బీజేపీ పార్టీ ముస్లింలని ఊచకోత కోసేటువంటి పార్టీ, బాబ్రీ మసీదు విధ్వంసంపై పునాదులు ఏర్పరచుకొని ఈరోజు దేశంలో పార్లమెంట్లో అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి పార్టీ.